బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి ఆత్మ ఎలా పరమతత్వాలను పరం లైటును ధారణ చెయ్యాలి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నారు. బేహద్ అపురూపమైనటువంటి పిల్లలకి, విశ్వ పరివర్తక ఆత్మలకి, విశ్వ సేవాదారి ఆత్మలకు, విశ్వ సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను పిల్లలకి బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానం ఏ మార్గాన్ని చూపిస్తూ ఉంటుందో ఆ మార్గాన్ని నడవాలి, మార్గమనుసారంగా నడవాలి. జ్ఞానం అనే ఖడ్గమును డాలులాగా ఉపయోగించుకొని నడవాలి. మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. సదా బాపు మరియు నేను మధ్యలో ఎవ్వరూ లేరు అనేటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. నా వాళ్ళంటూ ఎవ్వరూ లేరు, నేను ఎవరికీ కాను, నాకు బాపూజీ, బాపుకు నేను అనేటువంటి స్థితి ఎవరెప్పుడైతే తయారు చేసుకుంటూ ఉంటారో బాపు యొక్క పవరు అయస్కాంతంలాగా లాగబడుతూ ఉంటుంది. ఈరోజు అన్నిటికంటే ఫస్ట్ మనము పంచతత్వాల యొక్క బౌండరీని ఏదైతే చూస్తూ ఉన్నామో, ఏ బౌండరీలో అయితే ఉన్నామో అదే మనల్ని లాగుతూ ఉంది. అంటే మన శరీరము పంచతత్వాలే, బయట ప్రకృతి పంచతత్వాలే, ప్రపంచం అంతా అదే ఉంది కాబట్టి పంచతత్వాలు లాగుతూ ఉంటాయి. మనము పరమతత్వంలో మన్ని మనం తీసుకొని వెళ్ళాలి. పరమతత్వాలు కూడా అప్పుడు లాగుతూ ఉంటాయి. పంచతత్వాల పైన ఉండేదే పరమతత్వం. ఇది మనము ఎలా స్వీకరించాలి, ఎలా తీసుకోవాలి, ఆస్వాదించాలి. మనకు ఆ పరమతత్వాలను తీసుకునేటువంటి శక్తి ఎవరిలో ఎక్కువ ఉంటుంది? పంచతత్వాల గురించి ఎవరైతే చింతన చేయకుండా ఎప్పుడైతే బేహద్ జ్ఞానాన్ని పరమతత్వాల గురించి చింతన చేస్తూ ఉంటూ ఉంటారో అదే ఆకర్షించబడుతూ ఉంటుంది. పంచతత్వాలను చూస్తూ పరమతత్వాలను చింతన చేస్తూ ఉండాలి.
పంచతత్వాల యొక్క మాటలు మాట్లాడకూడదు. అప్పుడే మనము పరమతత్వాల వైపు తత్వాల వైపుకి వెళ్ళిపోతూ ఉంటాం. మన తగులుపాటు దానిపైనే ఉంటూ ఉంటుంది. మనం ప్రత్యేకించి దానిపైనే ధ్యాస అనేది పెట్టాలి. ఇదే ఆ దారి. ఒంటరిగా వెళ్ళాలి. నడిచేది ఒంటరిగానే, వచ్చింది ఒంటరిగానే, వెళ్ళిపోయేది ఒంటరిగానే. కాబట్టి ఈ మార్గమే ఎవరికి వారు ఒంటరిగా ప్రయాణం చేసేది. బాపును తోడుగా ఉంచుకొని మనము నడవాలి. బాపు తప్ప ఇంకెవ్వరు లేరు అనే స్థితిని తయారు చేసుకోవాలి. మనము ఎప్పుడైతే ఈ ప్రాప్తిని పొందుతామో మనల్ని ఎవ్వరూ కూడా చూడరు, లాగనూ లేరు. పంచతత్వాలు ఏదైతే బౌండరీ ఉన్నదో ఇది అన్నిటికంటే లాస్ట్ బౌండరీ దిగిపోయింది, దీనికంటే ఇంకేం లేదు. ఇప్పుడు చూడండి, ఆకాశతత్వం, ఆకాశం ఉన్నది. ఆకాశతత్వం యొక్క బౌండరీ పైన పరమ ఆకాశం ప్రారంభమవుతుంది. తర్వాత బేహద్ పరం ఆకాశము, పరం ప్రకాశము వస్తూ ఉంటుంది. ఇదే మన ఆత్మను లాగుతూ ఉండాలి. ఆత్మలో పవర్ వచ్చేది కూడా దీని ద్వారానే. ఆత్మలో ఎప్పుడైతే పవర్ వస్తూ ఉంటుందో ఆత్మ లోపల అయస్కాంతం యొక్క శక్తి ఛార్జింగ్ అవుతూ ఉన్నప్పుడు ఈ యొక్క అయస్కాంతం యొక్క శక్తి ఈ పంచతత్వాల బౌండరీని దాటుకొని మనల్ని పైకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. కాబట్టి సదా ఇదే జ్ఞాపకం ఉంచుకోండి, పరమతత్వాలను మనము ఛార్జ్ చేసుకోవాలి. ఏ విధంగా స్థూల కరెంటుకు చేయి తగలడంతో అది కరెంటు పట్టుకుంటుంది, దానికంటూ పోతూ ఉంటారు. ఇది కూడా పరమతత్వాల యొక్క కరెంటు, పరం లైట్ యొక్క పవర్. ఆలోచనతోటే మనం దీన్ని పట్టుకోవాలి. ఎవరిని పట్టుకోవాలి? ఆత్మ ఈ పరం లైట్ని పట్టుకోవాలి. శరీరం అయితే పట్టుకోలేదు కదా, ఆత్మే పట్టుకుంటుంది. ఆత్మను ఎప్పుడైతే పట్టుకుంటూ ఉంటారో, ఆత్మ లోపల ఈ కరెంట్ ఎప్పుడైతే పట్టుకుంటుందో లోపల బేహద్దు పవరు వచ్చేస్తూ ఉంటుంది, ఫ్లో అవుతూ ఉంటుంది. ఆత్మ లోపల పరమతత్వాలు రావటము అంటే ఆత్మే పరమతత్వమయం, పరం లైట్ మయంగా అయితే మన శరీరం కూడా పరివర్తన అయిపోతుంది. ఈ పంచతత్వాల యొక్క ఆవరణలే మన ఆత్మ చుట్టూ అలుముకొని ఉన్నాయి. ఇవి పరివర్తన అయితే పరమతత్వాలుగా మారిపోతే మనము పై పైకే వెళ్ళిపోతూ ఉంటాం. ముందు బుద్ధి ద్వారా మనం వీటిని తొలగించుకోవాలి. మన బుద్ధి చాలా సూక్ష్మంగా అయిపోతూ ఉండాలి. సూక్ష్మమైనటువంటి బుద్ధి అతి సూక్ష్మంగా అవుతుంది. సూక్ష్మమైన బుద్ధి ఏదైతే ఉందో ఆలోచన చాలా తక్కువగా నడుస్తూ ఉంటుంది. ఆలోచన సంకల్పాలు తక్కువైన కొద్దీ జ్ఞానం యొక్క మనన చింతన జరుగుతూ ఉంటుంది. అప్పుడు పై ప్రపంచం అనగా బేహద్దు అలౌకిక అవ్యక్త ప్రపంచం యొక్క మనన చింతన జరుగుతూ ఉంటుంది. మనం చేయాల్సింది ఇదే మా అంటున్నారు, జ్ఞాన చింతన చేయండి, పైన ఉన్న ప్రపంచం గురించి మథనం చేయండి. పైన ప్రపంచం గురించి ఎంతంత మనన చింతన చేస్తూ ఉంటారో అంతంతగా అక్కడ నుండి పవరు వస్తుంది. అసలు ఆ ప్రపంచం ఎలా ఉంటుంది, దాని రూపు రంగులేంటి, బాపూజీ అక్కడ ఎలా ఉన్నారు, బాపూజీ స్థానం ఏంటి అని దీని గురించి మనన చింతన చేస్తూ ఉంటే ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాసలో ఉంటే ఆత్మ పవర్ఫుల్గా అవుతూ ఉంటుంది. ఆత్మలో పవర్ వస్తూ ఉంటుంది. బేహద్దు ఆత్మ ఏదైతే ఉందో పైన పరం ప్రకాశంతో తయారైంది. దాని లోపల పరం ప్రకాశమే ఉంది. కానీ ఆవరణలు ఇప్పుడు వచ్చినాయి. పైన ఆవరణలేం లేవు, పంచతత్వాల ఆవరణలు లేవు. అది బేహద్దు ప్రపంచం నుండి కిందకి వస్తూ వస్తూ ఉన్నప్పుడు పరమతత్వాల ఆవరణ, తర్వాత పంచతత్వాల ఆవరణ ఏర్పడినవి. మరి ఈ ఆవరణను ఎలా తొలగించుకోవాలి? ఎన్ని లేయర్స్ లాగా పొరలుగా ఆత్మ పైన ఉన్నవి. ఆత్మ పవరు అణిచిపెట్టబడింది. ఆవరణను బయటకు తీసేయాలి. అది కేవలం ఒక్క దాదాజీ స్మృతితోటే చేయగలుగుతాము. దాదాజీ యొక్క స్మృతి తప్ప నిస్సంకల్ప స్థితి కూడా రానే రాదు. ఆయన స్మృతితోటే ఆత్మ నిస్సంకల్పంగా అవుతుంది. ఆత్మ నిస్సంకల్పంగా కాందే ఆవరణలు తొలగించుకోలేము. మనము దాదాజీ యొక్క కనెక్షన్ని జోడించాలి. ఎవరిని కూడా చూడొద్దు. ఎందుకు ఏదైతే మాలలో పూసలు ఉంటాయో అవి పూర్తిగా ఒకరి ఒకదానితోటి ఒకటి అటాచ్మెంట్ అయ్యే ఉంటుంది, అటాచ్మెంట్ ఉంటుంది. అలా ఒకదానికొకటి కలుసుకోకపోతే మాల తయారు కాదు. ఒకరికొకరు సంస్కార స్వభావాలతోటి అటాచ్ పూర్తిగా ఉంటేనే చాలా దగ్గరగా పూలు, ఆ మాలలో పూసలు, రత్నాలు, మోత్యాలు గుచ్చబడతాయి. అందంగా ఉంటుంది అప్పుడే మాల. ఏ కొంచెం ఖాళీ అంటే ఉందనుకోండి, దారం కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా బాపు దగ్గర అటాచ్మెంట్ ఉండాలి. శరీరం పైన అటాచ్మెంట్ కాదు, మన సంకల్పంతో బాపు పైన అటాచ్మెంట్ కావాలి. మన సంకల్పాలు ఒకరితోటి ఒకరు ఒక స్థానంలో ఉండాలి. ఏ విధంగా మన యొక్క మార్గం ఉన్నదో బాపు ఒక్కరే, కర్తవ్యం ఒక్కటే, మన యొక్క సేవ ఒక్కటే, ఒకే పరివారం, ఒకే కార్యం, పరివర్తన. మనకు ఇదే స్మృతి ఉండాలి, పరివర్తన కావాలి అని. ఏం స్మృతి ఉండాలి? పరివర్తన, పరివర్తన, పరివర్తన. ఇదే బుద్ధి లోపల స్థిరంగా ఉంటే తప్పకుండా ఫస్ట్ పరమతత్వంలోకి పరివర్తన అవుతుంది, తర్వాత పరం ప్రకాశంలోకి పరివర్తన అవుతుంది. ఈరోజు నేను చెప్తున్నాను కదా, సూక్ష్మవతనం మూలమైనటువంటి సూక్ష్మవతనానికి ఆధారం అతి సూక్ష్మం మూలవతనం ఉన్నది. బుద్ధి సూక్ష్మంగా అయ్యే కొద్దీ మీరు కర్మాతీత స్టేజ్ని తయారు చేసుకుంటూ ఉంటారు. మరి ఎవరు ఏమన్నా కూడా మీరేమీ లెక్క చేయరు, కర్మల ఖాతా లేనే లేదు. మీకోసం అన్నీ కూడా మంచే జరిగేదే ఉంది. ఒకవేళ చెడు చేసినా కూడా దానిలో మంచే ఉంటుంది. మీకు ప్రతి ఒక్కటి మంచే జరుగుతుంది. ఎందుకు అంటే మీరు అందరి కోసం మంచిని ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు మంచిగా తయారు చేసుకుంటూ ఉన్నారు. మీ లోపల అంతా కూడా పాజిటివ్ పవరే ఉంది, మంచితనమే కనిపిస్తుంది. అప్పుడు మనం కూడా మంచిగానే అవుతాం. అందరిలో చెడు చూస్తే మనం కూడా చెడుగానే అయిపోతాం. ఇది సీదా విషయం కదా. అందరినీ చూడండి, మంచిగా ఆలోచించండి, ఎదురుగా ఉన్న వాళ్ళ యొక్క గుణాలను చూడండి. అప్పుడు మీ లోపల గుణాలు వస్తూ ఉంటాయి. బాపు బిడ్డగా అయ్యి ఉండటమే అన్నిటికంటే పెద్ద గొప్ప గుణం. బాపును గుర్తించటమే అన్నిటికంటే గొప్ప విశేషత. బాపు బిడ్డగా ఎందుకు అయ్యారు? అందరం భగవంతుడి బిడ్డలమే అయిపోతే బ్రదర్హుడ్ అయిపోతుంది. వాణిలో ఇదే చెప్పారు కదా, బాపు బిడ్డగా అవ్వటము అంటే మాయ నుండి రక్షించబడటము అని. బాప్ కా బచ్చా బన్నా మానా మాయాసే బచ జానా. ఇది మంచిదే కదా. అన్నిటికంటే గొప్ప గుణము తండ్రిని గుర్తించటం, తండ్రి జ్ఞానాన్ని అర్థం చేసుకోవటం, సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం, సంశయం లేకుండా బాపుని జ్ఞానంతో గుర్తించటం. అన్నిటికంటే ఎక్కువ పవర్ కూడా మీకు దీని ద్వారానే వస్తూ ఉంటుంది. ఇది చాలా మిమ్మల్ని పరివర్తన చేస్తుంది. మీరు మిమ్మల్ని పరివర్తన చేసుకోవాలి అంటే దీన్ని మించిన ఉపాయం ఇంకొకట్లేదు. ఇతరుల యొక్క పొరపాటును తమ పొరపాటుగా భావించండి. ఏ ఆత్మ అయినా సరే పొరపాటు చేస్తే అది నా పొరపాటుగా భావించండి. వాళ్ళ పొరపాటు కాదు, నాదే పొరపాటు. ఇతరుల యొక్క గల్తీ తప్పును నేను చూశాను కాబట్టి అది నా పొరపాటే కదా, వాళ్ళు మంచి ఉంది అని మంచిని ఎందుకు చూడలేదు అనుకోండి. నేను అందరిలో ఉన్న మంచితనాన్నే చూస్తాను. ఎందుకు అంటే బేహద్దు బాపు పిల్లలం మనమంతా. అందరిలో కూడా ఏదో గొప్ప ఒక్కటన్నా మంచితనం ఉంటూనే ఉంటుంది. కాబట్టి నేను మంచిగా తయారు కావాలి అంటే అందరిలోని మంచిని చూడాలి. ఇంకొక విషయము, ఒకవేళ మనం కోపడ్డామనుకోండి, కోపం వచ్చిందనుకోండి, మన పవర్ లాస్ అయిపోతుంది. ఈ విషయాలు బేహద్దు పిల్లలు గుర్తించి బేహద్దు పురుషార్థం చెయ్యాలి. ఇదే చాలా గొప్ప పోస్టు, అంటే గొప్ప త్యాగము, గొప్ప తపస్సు, గొప్ప గుణము అంటే అందరిలో మంచిని చూడటమే, మనలో అవగుణాలను వదిలించుకోవటం, ఇతరులను చెడు చూడకుండా ఉండటమే అదే త్యాగము. అందుకని మీ లోపల అన్నిటికంటే గొప్ప గుణాన్ని ధారణ చేసి ఉండాలి. సహన శక్తి, ఎదుర్కొనే శక్తి, అని అంటూ ఉంటారు. అన్నిటికంటే గొప్పది సహనశక్తి. మనసు లోపల శాంతి అనేది ఉంటే తప్పకుండా పరిశీలన అనేది కూడా చేసుకొని నిర్ణయించుకునే శక్తి వస్తుంది, ఎదుర్కొనే శక్తి వచ్చేస్తూ ఉంటుంది. సహన శక్తితోటి అన్ని శక్తులు వస్తాయి చూడండి. ఇదే జ్ఞానశక్తి, యోగ శక్తి, బేహద్ దాదాజీ పైన నిశ్చయం యొక్క శక్తి, జ్ఞాన సాగర్తోటి జోడించబడేటువంటి శక్తి, అనేక రకాల శక్తులు బేహద్ బాపూజీ దగ్గర నుండి మనకి బేహద్ పిల్లలకి తప్పకుండా లభిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనము వాణి, అవ్యక్త వాణిలో ఉన్న విషయాన్ని చెప్పుకుందాము. శాంత స్వరూపము అంటే అయస్కాంతంలాగా కావటం. ఏ విధంగా కావాలి? మీ యొక్క ఆత్మ అయస్కాంత స్వరూపంగా కావాలి. ఆత్మస్వరూపమే శాంతి స్వరూపం, శాంత స్వరూపమే అయస్కాంత స్వరూపం. ఏకదం శాంతి స్వరూపంగా అయితే అందరినీ ఆకర్షించబడతారు. మీ లోపల బాపుని జ్ఞాపకం చేసేటువంటి శక్తి బేహద్దు శాంతి అనేది ఉంటుంది. శాంతి స్వరూపంగా ఉంటే నలువైపులా శాంతి కిరణాలను వ్యాపింప చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. నలువైపులా శాంతి కిరణాలను ఎలా వ్యాపింప చేయాలి అంటే బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై అనేటువంటి సంకల్పం చేస్తూ సూక్ష్మ బుద్ధిలోకి వెళ్ళటం. వారి లోపల ఏదైతే ఉందో బేహద్ పరం శాంతి అయస్కాంతం అనేది లాగా ఆకర్షించబడుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు స్మృతి చేయాలి. మీ యొక్క దివ్య స్వరూపాన్ని, అయస్కాంతం స్వరూపాన్ని జ్ఞాపకం చేయాలి. ఎవరైతే పరం శాంతి అయస్కాంతాన్ని తయారు చేసుకోగలుగుతారో వాళ్ళు నిస్సంకల్పంగా అయిపోతారు. మీ ఎదురుగా వచ్చినటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఆకర్షించిన వాళ్ళు, మీరు మీ వైపుకు తిప్పుకున్న వాళ్ళు కూడా పరివర్తన అయిపోతారు. దీన్నే విశ్వ పరివర్తన అంటారు. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన. ఈరోజు బాపు హోలీ హంసల్ని కలుసుకోవటం కోసం వచ్చారు. అతీతంగా, అతి ప్రియంగా మీరు శ్రేష్ఠ ఆత్మలుగా ఉన్నారు. బాపూజీ ఏం చెప్పారో వినండి. న్యారా ప్యారాగా ఉండేటువంటి మీరు శ్రేష్టమైన ఆత్మలు అనుభవం చేసుకోండి. మరలా కూడా ఇతరులకు చేయించండి.
పిల్లల యొక్క ప్రేమకు రెస్పాన్స్ తప్పకుండా బాపు ఇస్తారు. బాపు వచ్చింది ఎవరి కోసం? ఈ భూమి మీదకి తండ్రి అవతరించింది ఎవరి కోసం? పిల్లల కోసమే కదా. పిల్లల ప్రేమకు, సంకల్పాలకు రెస్పాన్స్ ఇచ్చుటకే. పిల్లలు కూడా తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమకు గుర్తుగా సేవ చేస్తూ సంఘటిత రూపంలో సహయోగం చేసి చూపిస్తూ ఉన్నారు. ప్రేమ అనే సంఘటనను చేసి చూపించి అతి సంతోషంగా హర్షితింప బాపుని హర్షింపజేస్తూ ఉన్నారు. ప్రేమ అనేటువంటి సంఘటన దేన్నంటారు? పిల్లలందరూ ఒకే సంకల్పంలో, ఒకే దీక్షలో పరివర్తన పరివర్తన అనే భావంలో ఉండటమే. ఇదే సంకల్పం యొక్క లగంతోటి ప్రకృతిని, కలియుగి ఆసురి సంప్రదాయాల విఘ్నాలను కూడా దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటారు. ఈ కార్యం నిర్విఘ్నంగా తప్పకుండా జరుగుతుంది. సహయోగము ఇస్తూ పరివర్తన అనేటువంటి దీక్షతోటి బాపుకు రిటర్న్గా శుభాకాంక్షలనే పుష్ప వర్షాన్ని కురిపించండి. ఇది బాపు యొక్క కార్యం, అంటే నా కార్యమే. ఈ యొక్క లగన్లో ఉంటే సఫలత తప్పకుండా లభిస్తుంది. ఏ లగన్ ఉండాలి, ఏ దీక్ష ఉండాలి? బాపు కార్యక్రమమే నా కార్యక్రమం. నేను బాపు సమానంగా కావాలి. బాపు ఎంత విశాల హృదయమో అదేవిధంగా విశాల హృదయంగా నేను ఉండాలి. నా కార్యములో సఫల సఫలత అనేది తప్పకుండా లభించాలి. ఒకే సంఘటన, ఒకే కార్యము, ఒకే దీక్ష. నేను శాంపిల్గా అయ్యి విశాల కార్యాన్ని, విశాల ప్రపంచాన్ని తయారు చేయుటకు నిమిత్తంగా బాపు తయారు చేశారు. పూర్తి మల్టీ యూనివర్స్ను మార్చేటువంటి కార్యక్రమం చాలా విశాల కార్యక్రమం కదా. ఈ యొక్క కార్యక్రమానికి అనుభవిగా అయ్యి సంఘటన శక్తితోటి భిన్న భిన్న విఘ్నాలను సహజంగా సమాప్తి చేసుకుంటూ శ్రేష్ఠ కార్యక్రమం, శ్రేష్ఠ సంకల్పంతో సఫలత మా జన్మసిద్ధ అధికారంగా అనుకుంటూ విఘ్నాలను సమాప్తి చేసుకుంటూ సఫలత మా జన్మసిద్ధ అధికారంగా భావిస్తూ ఈ సంకల్పంలోనే కార్యాన్ని సశక్తం చేయటం. పిల్లల యొక్క ధైర్యము, ఉల్లాసము, శ్రమ, ప్రేమయే బాపూజీని కూడా సంతోషపెడుతూ ఉంటుంది. ఈ సంఘటన యొక్క విశేషమైనటువంటి పాఠం ఏమి నేర్చుకున్నారు? ఏదైతే బాపు కార్యమో అదే మన కార్యము. సమయం గడిచిపోతూ ఉంది. ముందు ముందు ఏం పాఠం నేర్చుకోవాలి అంటే నేను పిల్లలందరినీ అడుగుతూ ఉన్నాను. బేహద్ పిల్లలకి బేహద్ మా చెప్తూ ఉన్నారు. ఏం పాఠము? సహన శక్తి అనే పాఠం. ఇప్పుడు ఈ పాఠాన్ని పక్కా చేసుకొని దృఢంగా చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇంకా ముందు ముందు కూడా సహించేదే ఉంది. ఈ కార్యక్రమం బృహత్ కార్యక్రమం ప్రాక్టికల్గా వచ్చినప్పుడే కదా పాఠము నేర్చుకునేది. డబల్ లైట్గా అయ్యి ఎవరు రెడీగా ఎలా కావాలో చూస్తూ ఉండండి. డబల్ లైట్ అంటే బాపు మరియు నేను కంబైన్డ్ స్వరూపాన్ని స్వయం మరియు ప్రతి ఒక్క విషయంలో సహజంగానే సఫలతా మూర్తులుగా చేస్తూ ఉంది ఈ డబల్ లైట్ స్వరూపం. ఎటువంటి పరిస్థితులు అయినా సరే చాలా తేలికగా దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటాం. ఎందుకని అంటే మనసులో బేహద్ కార్యక్రమం చెయ్యాలి, బేహద్ స్థానానికి వెళ్ళాలనే దీక్ష తప్పకుండా మిమ్మల్ని డబల్ లైట్గా చేస్తుంది. బాపు రూపాన్ని ఎవరైతే ధారణ చేస్తూ ఉంటారో మగ్న అవస్థలో ఉంటారు, దేన్ని కూడా లెక్క చెయ్యరు. బేహద్ పరం శాంతిలో ఉంటారు. పరం శాంతిని అందరికీ కూడా జ్ఞాపకం చేయిస్తారు. ఇలాగా ఉండే పిల్లలందరికీ కూడా యాత్ప్యార్ నమస్తే. పరం మహాశాంతి. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి ఆత్మ ఎలా పరమతత్వాలను పరం లైటును ధారణ చెయ్యాలి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నారు. బేహద్ అపురూపమైనటువంటి పిల్లలకి, విశ్వ పరివర్తక ఆత్మలకి, విశ్వ సేవాదారి ఆత్మలకు, విశ్వ సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను పిల్లలకి బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానం ఏ మార్గాన్ని చూపిస్తూ ఉంటుందో ఆ మార్గాన్ని నడవాలి, మార్గమనుసారంగా నడవాలి. జ్ఞానం అనే ఖడ్గమును డాలులాగా ఉపయోగించుకొని నడవాలి. మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. సదా బాపు మరియు నేను మధ్యలో ఎవ్వరూ లేరు అనేటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. నా వాళ్ళంటూ ఎవ్వరూ లేరు, నేను ఎవరికీ కాను, నాకు బాపూజీ, బాపుకు నేను అనేటువంటి స్థితి ఎవరెప్పుడైతే తయారు చే